Junior NTR Janhvi Kapoor ప్రధాన పాత్రలో నటించిన ఎపిక్ యాక్షన్ మూవీ థియేటర్లో విడుదల కాబోతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఫ్రీ సేల్స్ యూఎస్ఏలో 2 మిలియన్లతో సహా 50 కోట్ల విలువైన టికెట్లను కూడా విక్రయించడంతో బాక్సాఫీస్ వద్ద సునామీ సృష్టిస్తూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రం ఫ్రీ సేల్ను పరిశీలిస్తే ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో అతిపెద్ద సోలో ఓపెనర్గా దేవరా సినిమా నిలుస్తూ ఉంది. ఇక దేవరా ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద మొదటి రోజే 100 కోట్ల రూపాయల కొల్లగొట్టడం ఖాయం అనిపిస్తూ ఉంది. దేవరా సినిమా టికెట్ల పెంపు విషయంలో ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఊహించని షాక్ తగిలింది. టికెట్ ధర పెంపును 14 రోజులకు కాకుండా 10 రోజులకే పరిమితం చేయాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. మొదట 14 రోజుల పాటు టికెట్ల రేటు పెంచుకునే వెసులుబాటుతో పాటు రిలీజ్ రోజు 6 షోలకు అనుమతి ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయగా దేవరా టికెట్ ధర పెంపుపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఫిల్ దాఖలు చేసింది. విచారణ చేపట్టిన ధర్మాసనం ధర పెంపును 10 రోజులకు పరిమితం చేయాలని ఏపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో దేవరా సినిమా టికెట్ల రేట్లను పెంచుకోవడానికి ప్రభుత్వాలు అనుమతి ఇచ్చేశాయి. తెలంగాణ ప్రభుత్వ అధికారులు టికెట్ల ధరల పెంపునకు అనుమతి ఇచ్చేశారు. దేవర విడుదల రోజున అదనపు షోలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. తెలంగాణలో మొదటి రోజు ఉదయం 4 గంటల నుండి 6 షోలు ప్రారంభమవుతాయి. అలాగే టికెట్ ధర 100 రూపాయలు పెంపు ఉంటుంది. రెండవ రోజు నుండి 10వ రోజు వరకు ఈ యొక్క సినిమా రోజుకు 5 షోల్లో చూడవచ్చు. ఇక మల్టీప్లెక్స్లో టికెట్ ధరను 50, సింగిల్ స్క్రీన్ థియేటర్లో 25కు పెంచేశారు. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టికెట్ ధర పెంపును కేవలం 10 రోజులకు మాత్రమే పరిమితం చేయడంతో ఇక దేవరా టికెట్ల విషయంలో ఊహించని షాకే తగిలిందని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.